సిఐటియు యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐటియు ఏలూరు జిల్లా కార్యాలయం అల్లూరి సత్యనారాయణ భవనం వద్ద సిఐటియు జెండాను సిఐటియు జిల్లా అధ్యక్షులు are Lingaraju ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ సిఐటియు పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పయో తేదీన ఏర్పడిందని, ఈ యాభై ఐదు సంవత్సరాల కాలంలో అనేక చారిత్రాత్మకమైనటువంటి పోరాటాలు నిర్వహించిందని అన్నారు. సిఐటియు ఐక్యత పోరాటం అనే నినాదంతో పనిచేస్తుందని చెప్పారు. దేశవ్యాప్తంగా కార్మికుల సమస్యలపై రాజీలేని పోరాటాలు నిర్వహిస్తుందని అన్నారు. అంగన్వాడీ, ఆశా, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, పంచాయతీ కార్మికులు, పారిశ్రామిక కార్మికులు, బిల్డింగ్, ఆటో, ముఠా తదితర కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి అనేక పోరాటాలు నిర్వహించారని అన్నారు. కార్మికులకు ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాటం చేసేది సిఐటియు సంఘమేనని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు పోరాడే సాధించినటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులను హరిస్తున్నాయని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకిస్తూ సిఐటియు అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు కె విజయలక్ష్మి, వివిఎన్ ప్రసాద్, మొహిద్దీన్, కోటేశ్వరరావు, శ్రీలక్ష్మి, మావూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గొప్పగా వేడుకలు జరుపుకున్నారు. మూడోసారి గెలిచాడు ఆయన. మరి ఈరోజు దేశంలో మన హమాలీ కార్మికులు మన శ్రమ ద్వారా కొన్ని వేల లక్షల కోట్ల రూపాయల సంపదని ప్రభుత్వానికి అందిస్తూ ఉన్నారు. మరి ఇంత శ్రమ చేసి వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయంగా అందిస్తున్నటువంటి మన హమాలీ గారు ఒక సమగ్ర చట్టం ఏముంది? సమగ్ర చట్టం అంటే ఏమిటి? మనం ఓపికనంతకాలం పనిచేస్తున్నాం. ఓపిక అయిపోయిన తర్వాత ఇవాళ మనకి ఒక రూపాయి వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఒకటే అడుగుతున్నాం, ఈ రోజున యాభై ఏళ్ళు యాభై సంవత్సరాలు వచ్చేదాకా కార్మికులు పనిచేయగలుగుతున్నారు. ఆ తర్వాత పనిచేసేటువంటి పరిస్థితి లేదు. ఆ తర్వాత ప్రతి కార్మికుడికి కనీస పెన్షన్ ఇవ్వండి, ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు పెన్షన్ అనేటువంటిది ప్రతి కార్మికుడికి ఇవ్వాలని చెప్పి ఇవాళ సిఐటి తరఫున మనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఒక వెల్ఫేర్ బోర్డు ఒకటి గతంలో మనం అందరం పోరాటాలు చేస్తే ఏర్పాటు చేశాం. మరి ఆ భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును కూడా ఇవాళ సక్రమంగా అమలు చేయట్లేదు ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఆప్ చేశాడు, నేను వస్తే బ్రహ్మాండంగా అమలు చేస్తానని చెప్పి ఈయన చెప్పాడు. ఇప్పుడు ఈయన కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రాష్ట్రంలో దేశంలో అసంఘటిత రంగ కార్మికులు కానీ, ఆటో డ్రైవర్లు, ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు కానీ, మనలాంటి హమాలీ కార్మికులు కానీ మన వల్లనే ఇవాళ ఈ సమాజం ముందుకెళ్తుంది. మనం లేకపోతే, మనం ఈ పనులు చేయకపోతే కనుక ఈ సమాజం వ్యవస్థ ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఇవాళ సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలోగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కనీసమైనటువంటి వేతనాలు ఇవ్వాలి, కనీసమైన చట్టాలు అమలు చేయాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ దేశ కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి చట్టాలు అనేక మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని వాస్తవంగా మనం మే ఇరవై తేదీ దేశవ్యాప్తంగా సమ్మె జరగాల. అయితే దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో సమ్మెను కొన్ని రోజులు వాయిదా వేసి జూలై తొమ్మిదవ తేదీకి సమ్మె మారింది. జూలై తొమ్మిదవ తేదీ జూలై తొమ్మిదవ తేదీ నాడు దేశం అంతటా మొత్తం స్తంభించిపోవాలా, దేశం అంతటా కార్మికులు తమ నిరసన తెలియజేయాలా. ఆ రకంగా జూలై తొమ్మిదవ తేదీ సమ్మెలో కూడా మీరందరూ కూడా పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మన యూనియన్ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవాలి. ఇప్పుడు కూల్ రేట్లకు సంబంధించి ఆపే కూల్ రేట్లు.